హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో తోటకూర పెసరపప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ తోటకూర పెసరపప్పు అయితే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ Thotakura Pesarapappu కోసం నేను చిన్న సైజు రెండు తోటకూర కట్టలు తీసుకున్నానండి. ఈ కట్టల్ని ఇలా ఓపెన్ చేసి లోపల ఏమైనా పిచ్చి మొక్కలు కానీ గడ్డి మొక్కలు ఏమైనా ఉంటే ఇలా నీట్గా తీసేసుకోండి. ఇప్పుడు ఇలా తీసేసిన తర్వాత ఈ తోటకూరలకు చూడండి, ఈ వేర్ల వరకు భాగం ఉంటుంది కదా, అంతవరకు ఇలా నీట్గా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి ఇప్పుడు వీటిని శుభ్రంగా వాటర్లో వేసి రెండు మూడు సార్లు కడిగి తీసుకోండి. ఇలా కడిగిన తర్వాత ఈ తోటకూర ఆకుల్ని ఇలా ఒక బెజ్జాల గిన్నెలోనికి వేసి పెట్టామంటే ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే నీట్గా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ తోటకూరని పక్కన పెట్టుకొని వేరొక బౌల్ని తీసుకోండి. అందులోనికి పావు కప్పు వరకు పెసరపప్పుని పోసుకొని సరిపడా వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ పెసరపప్పులోనికి మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ తోటకూరను చూసినట్లయితే ఎక్స్ట్రా వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ తోటకూరని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి తీసుకుందామండి. ఇప్పుడు ఇలా తరిగినటువంటి తోటకూరని ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి ఒక స్పూన్ వరకు పుట్నాలని, అలాగే మూడు ఎండుమిరపకాయల్ని, హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని, ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడయ్యాక హాఫ్ స్పూన్ శనగపప్పుని, హాఫ్ స్పూన్ మినపప్పుని, హాఫ్ స్పూన్ జీలకర్రని, హాఫ్ స్పూన్ ఆవాలని వేసుకొని ఇవన్నీ ఇలా చిటపటమన్నాక రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా చాప్ చేసినటువంటి ఇలాగా ఒక స్పూన్ వరకు వెల్లుల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసినటువంటి అల్లం ముక్కలు కూడా వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత మీ స్పైసీకి తగినట్టుగా మూడు నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి పెసరపప్పును చూద్దాం. చూడండి, పెసరపప్పు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిలోంచి వాటర్ని వంపేసి వీటిని కూడా తాలింపులోనికి వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకుందాము. పెసరపప్పు ఇలా వేగాక ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయను కూడా వేయించుకుందామండి. ఇప్పుడు ఇలాగా ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి తోటకూరను కూడా వేసుకుందాము. ఇలా తోటకూరను కూడా వేసుకొని ఒకసారి తోటకూర తాలింపులో కలిసే విధంగా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పుని, పావు స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత ఈ ప్యాన్ పై మూతని ఉంచి లో ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోండి.
ఈలోగా చూడండి, మనం వేయించి పెట్టుకున్నవి పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మెత్తగా పొడి చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టుకొని పెసరపప్పును చూద్దాం. చూడండి, రెండు నిమిషాల పాటు పెసరపప్పు తోటకూర చక్కగా మగ్గుతున్నాయి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పొడిని ఈ తోటకూర పెసరపప్పులోనికి వేసుకొని ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకుల్ని వేసుకొని మనం సర్వ్ అవుట్ చేసుకున్నామంటే మనకి tasty tasty గా తోటకూర పెసరపప్పు రెడీ. ఓకే అండి, చూసారు కదా తోటకూర పెసరపప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ recipe అయితే చాలా చాలా tasty గా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.